రేణిగుంట పాత చెక్ పోస్ట్ నందు గల ఆర్సీఎం చర్చిలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ముందుగా ఆర్సీఎం చర్చి ఫాదర్ సూసైనాథన్ మైకిల్ ఆధ్వర్యంలో శిలువ యోగం కార్యక్రమం నిర్వహించారు. స్థానిక చెక్ పోస్టులోని పురవీధుల నుంచి చర్చి వరకు అధిక సంఖ్యలో విశ్వాసులు పాల్గొని యేసుక్రీస్తు పడిన కష్టాలను బ్యానర్ల ద్వారా ప్రదర్శిస్తూ కార్యక్రమం సాగించారు. అనంతరం మధ్యాహ్నం 3 గంటల వరకు ప్రార్థనలు నిర్వహించారు. ప్రత్యేక ప్రార్థనల మధ్య భక్తులు గురువుల ఆశీర్వాదాలు పొందారు. శుభ శుక్రవారం యేసుక్రీస్తు ప్రాణత్యాగం చేసిన రోజు కావడంతో భక్తులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. శిలువ సువార్త సునాద గీతాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా ఆర్సీఎం చర్చి ఫాదర్ సూసైనాథన్ మైకిల్ మాట్లాడుతూ, ప్రభువైన యేసుక్రీస్తు కల్వరి శిలువలో తన రక్తం చిందించడం వల్ల సర్వ మానవాళికి విమోచనం కలిగిందని తెలిపారు. యేసు రక్తం ప్రతి పాపముల నుంచి కడిగి ప్రజలను పరిశుద్ధులుగా చేసిందన్నారు. జనవాళిని ఉద్ధరించేందుకు భూమిపై అవతరించి సర్వ మానవాళి కోసం రక్తం చిందించిన మానవతామూర్తి యేసుక్రీస్తు అని తెలిపారు. Infant Jesus school correspondent Simon మాట్లాడుతూ, క్రీస్తు శిలువలో పలికిన 7 మాటలు క్రైస్తవ మార్గంలో నడుస్తున్న వారికి ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలను నేర్పిస్తాయని, సత్య మార్గంలో ప్రజలు ఎలా నడవాలో, క్షమాగుణం అలవర్చుకొని తల్లిదండ్రుల పట్ల బాధ్యతగా ఎలా వ్యవహరించాలో, బతికినంతకాలం జీసస్ బోధనలను స్మరిస్తూ సమాజానికి ప్రజలకు ఎలా ఉపయోగకరంగా ఉండాలో తెలియజేస్తాయన్నారు.
ఈరోజు గుడ్ ఫ్రైడే. ప్రపంచం అంతా కూడా యేసు ప్రభు యొక్క శిలువ మరణాన్ని స్మరణ చేసుకుంటూ శిలువ పాద ద్వారా ఆయన పడిన పాటలను, ఆయన పడిన శ్రమలను ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ ప్రపంచంలో శాంతి సమాధానములు నెలకొల్పాలని, తర్వాత మన దేశంలో జరగబోయే ఎన్నికలను మంచిగా జరిగి మంచి నాయకులను ప్రజలందరూ కూడా ఎన్నుకోవాలని, శ్రీ సభలో అన్ని వేళల్లో సమయంలో శాంతి సమాధానములతో ప్రజలందరూ కూడా జీవించాలని మేము ప్రార్థిస్తున్నాం. ఈరోజు ఈ శిలువ మార్గం కూడా ఆ ఉద్దేశం కొరకే మేము ఈ వీధి పురవీధుల్లో చేసుకుంటూ వస్తూ ఉంటున్నాం. దేవుడు పరమేశ్వరుడు అందరినీ కాచి కాపాడాలని ప్రార్థిస్తున్నాం.
ఈ భూమిపై అవతరించున్నాడు. పతనమైనటువంటి మానవ జాతిని తన మరణము ద్వారా పరిశుద్ధపరచాలని, ప్రతి మనిషిలో కూడా దైవత్వం కనుగొని ప్రేమించి సేవ పరోపకారిగా జీవించాలని ఆ ప్రభు ఈ లోకంలో మనకు సందేశాన్ని ఇచ్చి ఉన్నాడు. ఈ శుభ సందేశం తన మరణము ద్వారా, తను మరణం పొందుట ద్వారా మనము జీవిస్తామని చెప్పని ఆ ప్రభు సందేశం ఇస్తున్నాడు. కనుక ప్రతి మనిషి కూడా ప్రేమ, శాంతి, సమాధానము, క్షమాగుణము, ఐక్యత కలిగి జీవించాలన్నటువంటిది ఈరోజు ఈ శుభ శుక్రవారం రోజు ఆ ప్రభు మనకిచ్చేటువంటి సందేశం. కాబట్టి అందరికీ కూడా ఆ సందేశాన్ని స్వీకరిస్తూ ప్రతి మనిషి కూడా మనిషిగా జీవిస్తూ మహనీయునిగా ముందుకు సాగాలి అన్నటువంటిది మనందరము కూడా ఒకరితో ఒకరము ఈ శుభ శుక్రవారం రోజున ఈ సందేశాన్ని పంచుకుంటూ ఒక మంచి సైనికులుగా క్రీస్తు భగవానుని సేవ తత్వంతో ముందుకు సాగునట్లు ముందుకు వెళ్దాము. చేయి చేయి కలిపి ఆ భగవంతుని బాటలో, ప్రేమ మార్గంలో సత్యం, జీవం కలిగి వెలుగుమయమైనటువంటి జీవితం మనందరం కూడా జీవించాలని, మనందరికీ కూడా ఆ ప్రభు ఆశీస్సులు ఉండాలని విన్నము ప్రార్థన.